కొందరు వారి భావాలను వ్యక్తం చేస్తున్నప్పుడు అందులో ఉండే తడి, గుండె తడి ఉంటుంది. ఆ తడి ఒక్కొక్కసారి మనల్ని కదిలిస్తుంది. సాహిత్యానికి ఉండే శక్తి అది. ఆ గుండె తడి ఉన్నప్పుడు మనం అందరం స్పందిస్తాం. ఇలా విన్నప్పుడు మనకి వెంటనే ఆ వ్యక్తీకరణ, భావ వ్యక్తీకరణ అనేది అందరికి ఒకటే కాదు, భిన్నత్వం ఉండాలి. ఆ భిన్నత్వం ఉన్నప్పుడే ప్రత్యేకంగా ఉంటుంది. అయితే కొన్ని మాటలు మనల్ని కదిలిస్తాయి, ఆలోచింపజేస్తాయి. కొన్ని ఆలోచింపజేస్తాయి, కొన్ని కదిలింపజేస్తాయి, కొన్ని ఆవేశపడేటట్లు చేస్తాయి. ఒక్కొక్క మాటకి ఒక్కొక్క స్థాయి ఉంటుంది. అది సాహిత్యం మనకిచ్చిన గొప్ప లక్షణం. సాహిత్యము చదివే అరుదైన అవకాశం మీకు లభించింది, చదివి బోధించే అరుదైన అవకాశం మాకు లభించింది. చాలామంది వక్తలు ఉంటారు, రచయితలు ఉంటారు, కానీ సాహిత్యం చదివిన వాళ్ళు, సాహిత్యం బోధిస్తున్న వాళ్ళు మాట్లాడే మాటకి, రాసే రాతకి సమాజంలో విలువ ఉంటుంది. ఎందుకు ఆ విలువ వస్తుందంటే భాష ద్వారా విలువ వస్తుంది. మనం మాట్లాడే భాష ఎంత సౌందర్యాత్మకంగా ఉంటుంది, ఎంత ఔచిత్యంగా ఉంటుంది, ఎంత సంస్కారవంతంగా ఉంటుంది. ఔచిత్యం, సౌందర్యం, సంస్కారం ఇది భాష ద్వారానే వ్యక్తమవుతాయి. మనం ఎలా వ్యక్తమవుతాం? భాష ద్వారా వ్యక్తమవుతాం. భాష ద్వారా వ్యక్తమైనప్పుడు ఖచ్చితంగా ఈ మూడు లక్షణాలు ఆ భాషకు ఉండాలి. అందుకే సందర్భాన్ని బట్టి ఉపయోగించడానికి ప్రత్యేకమైన భాష ఉంటుంది. కవిత్వం రాయడానికి ఒక భాష ఉంది, కథ రాయడానికి ఒక భాష ఉంది. మనం రాసేదంతా తెలుగు భాషలోనే, కానీ ఒక్కొక్క ప్రక్రియకి ఒక్కొక్క పద్ధతిని వాడుతూ ఉన్నాం. ఆ పద్ధతి వలన దానికి సౌందర్యం వస్తుంది.